Audio Jungle.
Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండల కేంద్రంలో వ్యాప్తంగా జరుగుతున్నటువంటి రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా బుధవారం ప్రత్తిపాడు మండల కేంద్రంలోని రామవాగు దగ్గర నుంచి స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన కార్యక్రమంలో భాగంగా గుంటూరు సౌత్ డిఎస్పీ భానోదయ హెల్మెట్స్ ధరించి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గుంటూరు సౌత్ డిఎస్పీ భానోదయ ద్విచక్ర వాహనాలపై వెళ్లే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలని, వారు ధరించే హెల్మెట్ వారి ఒకరి కోసమే కాదని వారి కుటుంబం కూడా ఆధారపడి ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Prathipadu CI Nizampatnam Srinivasarao, Prathipadu SI K Nagendra, Prathipadu police station సిబ్బంది, యువకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? అమ్మా, అటు అడ్డం
మా అడ్డాలండి, మీరు అందరూ అడ్డాలండి.
మీరు అడ్డం తల్లి. సార్, మీరు నుంచోండి సార్.
Okay madam.
జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు 2025కి పురస్కరించుకొని గుంటూరులో గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ప్రత్తిపాడులో ఈ women two wheeler helmet awareness కోసం ఈ బైక్ ర్యాలీ చేయడం జరుగుతుంది. రహదారి అనేది ప్రగతికి చిహ్నం. అలానే రహదారిపై ప్రతి మానవుడి భద్రత కూడా అతని సామాన్య హక్కు. ఆ హక్కుని ముందుకు తీసుకువెళ్ళడం కోసమే ఈ two wheeler bike rally with helmet. ఇందులో ఉమెన్ని ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకొని వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది విత్ జెండర్ ఫోకస్ అన్నమాట. అంటే ఉమెన్ని హెల్మెట్ పెట్టుకోవడం ఎంకరేజ్ చేయడం కోసం ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం.
సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజానికానికి మేము ఇచ్చే సందేశం ఏమిటంటే, మనం ఒక ఉన్న డబ్బుల్ని ఎంత క్రమశిక్షణగా ఒక దానికి వాడుకోవడానికి ఎంత భద్రతంగా జాగ్రత్తగా వాడుకుంటామో, వెహికల్ని కూడా అంతే జాగ్రత్తగా అంతే క్రమశిక్షణగా వాడాలని చెప్పేసి. ఎందుకంటే ఒకసారి యాక్సిడెంట్ అయితే కనుక మినిమంగా 2-3 నెలలు బెడ్ మీద ఉండటం, ఇవన్నీ ఆర్థికంగా ఎంత కుంగిపోతుందంటే ఫ్యామిలీ. ఏదన్నా ఒక క్రైమ్ జరగడానికి ఒక రీజన్ ఉంటుంది. యాక్సిడెంట్ జరిగి ఏదన్నా చనిపోయారో లేదంటే కాలో చేయో విరిగింది అంటే రీజన్ కేవలం ఆ యొక్క బండిని నడిపి వాహనదారులు వాళ్ళదే బాధ్యత. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, బండిని మనం డబ్బుని ఎంత జాగ్రత్తగా వాడతామో బండిని నడిపేటప్పుడు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకొని సక్రమంగా గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మన ప్రత్తిపాడు మండల ప్రజానికానికి.